అండి ఈ సినిమా తీసింది. ఐఎమ్ ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎంత హ్యాపీనెస్ ఉందంటే ఇకపైన తీస్తే ఇంత ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ ఉండే సినిమాలే తీయాలన్న ఫీలింగ్ వస్తుంది. But thank you thank you thank you so much for I mean this huge success అండి. Thank you thank you so much. And ఇంకొక పర్సన్కి thanks చెప్పుకోవాలి, రావు రమేష్ గారు. ఆయన ఆబ్వియస్లీ ఇంత వ్యాస్ట్గా తిరగలేరు కాబట్టి మేము తిరుగుతున్నాం, మా టీం తిరుగుతున్నాం, ఆడియన్స్ దగ్గరికి వెళ్తున్నాం, ప్రతి ఒక్కటి ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, ఎంత రెస్పాన్స్ ఉందని. ఒకవేళ ఆయన ఇక్కడికి వచ్చి ఉంటే ఆయన ఆనందంలో ఆయన ఆనందంలో పొంగిపోయి ఉంటారేమో ఇంత రెస్పాన్స్ చూసి. But thank you sir, thank you thank you so much sir, thank you sir. Yes sir.
అంటే డైరెక్టర్ గారు చిన్నది, చిన్న సినిమాలు తీయడం అనేది పెద్ద సాహసంతో కూడుకున్న పని.
Yeah అవును సార్,
పెద్ద సినిమాలు బిగ్ స్క్రీన్ మీద చూడాలి అనే ఆ, తీరులో ఒక ప్రేక్షకులు వెళ్ళిపోయారు.
అవును సార్,
బాహుబలి వచ్చిన ముందు, బాహుబలి తర్వాత అన్నట్టు మీరు ఎంతో ధైర్యంగా తీయడానికి రీజన్ ఏంటి?
అవును సార్.
ఎట్లా ఎట్లాంటి హోంవర్క్ చేశారు?
అదే sir, survival sorry struggle for existence లాగా పెద్ద సినిమాలు మనకు ఇప్పుడు రావు సార్. ఆబ్వియస్లీ నేను డెబ్యూటెంట్ కాబట్టి నాకు పెద్ద సినిమాలు రావు సార్. చిన్న సినిమాలోనే ఒక్క చోట ఒక్క నిమిషం కూడా బోరు కొట్టకూడదు, తప్పు చేయకూడదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని కథ దగ్గర నుంచి ఆర్టిస్టుల దగ్గర నుంచి అన్ని ప్రాపర్గా చేసుకుంటే అట్లీస్ట్లో అట్లీస్ట్ జనాలు దృష్టిలో పడతామన్న ఒక భయంతో చేశాను సార్. ఆ చిన్న భయంతో చేస్తే దాని రిజల్ట్ ఇప్పుడు కనిపిస్తుంది సార్. సరే ఒక రోజు కాదు, రెండో రోజైనా బాగుంది అంటున్నారు, మూడో రోజు ఇక్కడ నుంచి ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి సార్. ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసిన సినిమా సార్ ఇది.
మీ డైరెక్షన్లో ఎన్ని మూవీ అండి?
రెండోది సార్, రెండోది సార్ హ్యాపీ వెడ్డింగ్ అని నిహారిక కొణిదెల అండ్ సుమంత్ అశ్విన్తో చేశాను.
అంటే కంటెంట్ నమ్ముకుని మీరు వెళ్ళారు.
అంతే సార్, అంతే సార్. ఇప్పుడు ఆడియన్స్ కూడా అలాగే ఉన్నారు సార్. బేసిక్గా కంటెంట్ తప్ప ఇంకేది చూడట్లేదు సార్.
రాబోయే రోజుల్లో మీ ప్రాజెక్ట్ ఏంటి?
సార్ ఇంకా క్యాస్ట్ ఇవన్నీ ఫైనలైజ్ అవ్వలేదు సార్. బట్ సుకుమార్ గారు దాంట్లో ఉండొచ్చు సార్, మ్యాక్సిమం సుకుమార్ రైటింగ్స్లో ఉండొచ్చు సార్.
మీ డైరెక్షన్ అన్ని లవ్ మూవీస్ అయినా ఇంకా ఏమన్నా?
లేదు సార్, అంటే లవ్ మూవీస్ జానర్స్ అని కాదు సార్, జానర్స్ ఏదన్నా చేయొచ్చు, కానీ మంచి మంచి సినిమాలు అని చేయాలి
డైరెక్టర్ గారు అంటే ఈ సినిమాకి సుకుమార్ గారు ఏ విధంగా సహకారం అందించారు?
సార్. ఈ సినిమాకి ఇంత మంచి రిలీజ్, ఈ ప్లాట్ఫామ్, ప్రమోషన్స్ అండ్ సినిమా చూశారు కాబట్టి ఇది ఆడియన్స్ వరకు వెళ్ళాలి అని గట్టిగా కూర్చున్నారు సార్. ఇదే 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 సినిమా సుకుమార్ గారు లేకుండా వచ్చినుంటే ఏమైంటుందో అందరికీ తెలుసు సార్. అంటే I mean second డేనే సెకండ్ డేనే ఇప్పుడు ఇంతమంది నమ్మారంటే ఏదో ఉందనేసి ఆడియన్స్ వస్తున్నారు సార్ థియేటర్.
Allu Arjun గారు రావడం.
అది వచ్చిన తర్వాత నేను రమేష్ గారు చూసుకుంటాం సార్. వచ్చేంత వరకు ఖచ్చితంగా సుకుమార్ గారు లాంటి వాళ్ళు ఉంటే, పెద్దవాళ్ళు ఉంటే బెటర్ సార్.
సార్, దీని సీక్వెల్ పార్ట్ వన్ తీయాలని విన్నాను.
ఇప్పుడు ఇప్పుడు అడుగుతున్నారు సార్, ఫస్ట్ అనుకున్నప్పుడు ఏమీ లేదు, బట్ ఇప్పుడు ఇప్పుడు అందరు చాలా మంది అడుగు అడుగుతున్నారు, బట్ ఇంకా అయితే ఏం రాయలేదు సార్.
ఇలా.
అంటే మీరే రాశారు అంటారా?
ఆ! మొత్తం డైలాగ్, స్టోరీ, అదే డైరెక్షన్ అంతా.
మీ మీ బ్రాటప్ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
తిరుపతి సార్.
ఏం చదువుకున్నారు?
బీఫార్మసీ.
ఎందుకు సినిమా ఫీల్డ్ ఎంచుకున్నారు? ఎట్లా?
ఆహ్, మా ఫ్రెండ్ నేను షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళం సార్. తను ఇక్కడికొచ్చి యాక్టింగ్ ఆహ్, ఆహ్, జాయిన్ అయ్యాడు. ఆడిషన్స్‌కొచ్చాడు. నేను తనతో పాటు వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్‌గా జాయిన్ అయ్యి అలా మూవీస్ చేసుకుంటూ వచ్చాను సార్. మూవీస్ వరకు వచ్చాను సార్.
అది అది best.
మేడం గారు.
Thank you.
అందరికీ నమస్కారం. Thank you media వాళ్ళందరికీ ఇక్కడ వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు.
కనపడుతుంది.
ఓ సారీ. యా, సో ఇక్కడ రెస్పాన్స్ చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. మార్నింగ్ నుంచి we been travelling and after seeing this response మాకు ఆ ఎనర్జీ అనేది మళ్ళీ ఆ, వాపస్ వచ్చేసింది. We're very very happy and we really really we're glad that అందరికీ మూవీ నచ్చుతుంది అని చెప్పేసి. So I'm very very happy for this.
అంత ఈజీగా యాక్ట్ చేశారు. ఇంతకుముందు ఎన్ని సినిమాలు చేశారు?
<laughs> చాలానే చేశానండి. కాకపోతే ఈ మూవీతో రికగ్నై రికగ్నిషన్ వస్తుంది. సో యా యా ప్రాపర్ తెలుగు అమ్మాయినే అండి.
తెలుగేనండి.
మాది హైదరాబాదే, ఆ, కాకపోతే నాన్న వాళ్ళది తెలంగాణ సైడ్. యా, Thank you అండి, thank
బాగా చేశారు.
మొత్తం మారుతే మారుతి నగర్.
you so మారుతి నగర్.
మీరు చెప్పండి.
సార్, ఆ మైక్ తీసుకో.
ఆ, మరి పెట్టుకోండి.
ఆల్రెడీ ఉంది ఇది.
బ్రహ్మాండంగా
అందరికీ నమస్కారం సార్. ఎప్పుడు ప్రెస్ కానీ విలేకరులు కానీ ఎవరైనా టా అన్న వెంటనే నాకు మైండ్లోకి వచ్చేది ఒకటే, మీ పెన్నుతో పేపర్ మీద మా పేరు రాస్తే, కెమెరాల్లో మమ్మల్ని రికార్డ్ చేస్తేనే మేము జనాల్లోకి వెళ్ళేది. మేము ఎంత ప్రయత్నం చేసినా ఏం చేసినా ఈరోజు మీరు ఇక్కడ రాజమండ్రిలో మమ్మల్ని అందరినీ కవర్ చేయడానికి వచ్చినందుకు, రేపు పత్రికల్లో మా గురించి రాసినందుకు, రాసి రాయబోయినందుకు already thank you so much అండి. చాలా చాలా బాగా అనిపిస్తుంది రెస్పాన్స్ వస్తే, అంతమంది నవ్వుకుంటూ అండ్ ఆల్ that. Especially మేము సినిమా చేసిన తర్వాత మా సినిమా మాకు బాగానే అనిపిస్తుంది చూసుకున్నప్పుడు, మేమందరం ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాము ఎంతనో. థియేటర్ విజిట్స్కి వెళ్తున్నప్పుడు వాళ్ళందరితో కూర్చొని వాళ్ళకి మేము వచ్చామని తెలియకుండా ఓ మూల నుంచొని వాళ్ళు నవ్వుతుంటే ఆ కిక్కే వేరు సార్. అసలు ఇంత పగలబడి నవ్వుకుంటున్నారు మీరందరూ కూడా. మా మాకు ఒక మా మా సినిమాకు ఒక చెయ్యి వేసి ఇంకా జనాల్లోకి తీసుకెళ్లాలని ఇది రెండు మూడు వారాలు థియేటర్లో చాలా మందిని నవ్వించాలని కోరుకుంటున్నాం. Thank you so much అండి.
మీరు ఎన్ని సినిమాలు యాక్ట్ చేశారు?
Thank you. నేను ఒక పదకొండు పన్నెండు వరకు చేశాను సార్.
ఈ ఆ సినిమాలకి ఈ సినిమాకి డిఫరెన్స్ ఏమనిపిస్తుంది?
ఇంతలా నవ్వించడం సార్. ఇప్పటిదాకా నేను సత్యభామ, తిమ్మరసు ఇవన్నీ ఏవైతే చేశానో అవన్నీ కూడా చాలా సోబర్ క్యారెక్టర్స్, కంపోజ్డ్గా కామ్గా ఉంటాయి. ఇదైతే అసలు జనాల్ని నవ్వించే ఇది దొరికింది. సో
చాలా కాంపిటీషన్ ఫీల్డ్, ఇందులో నిలదొక్కుకోవడానికి అంటే చాలా కష్టం. ఎట్లా దీని మీద ప్యాషన్ ఎంచుకున్నారు?
చదువు తప్ప ఏదైనా ఇష్టపడేవాడిని సార్ బేసిక్గా. సో అలా మొదలుపెట్టాను. అదృష్టం కొద్దీ చాలామంది సపోర్ట్తో అలా ముందుకు వెళ్తున్నాను. వెళ్ళినంత కాలం గట్టిగా ప్రయత్నిస్తూ ముందుకు వెళ్ళడమే అంతే.
ట్రైనింగ్ అయ్యారా?
లేదు సార్, ఎక్కడ లేదు.
బాగా చేశారు.
Thank you so much అండి. Thank you so much, thank you so much, thank you.
Okay, thank you.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఏలూరు వెళ్ళాలి, విశాఖపట్నం సార్. యా యా ఇక్కడ నుంచి ఏలూరు వెళ్ళాల్సింది ఉంది. సో
Thank you, thank you.
Arjun, మంచి ఫ్యూచర్ ఉంది మీకు, చాలా బాగా చేస్తున్నారు.
తమ్ముడు అయిపోయింది, అయిపోయింది బాబు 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 ఏంటి వచ్చేస్తాం, అయిపోయింది ఇప్పుడే అయింది ప్రశ్న. బాబు కేదారి వారు వదిలేండి బాబు, వదిలేండి చంపేస్తారు మమ్మల్ని. వదిలేండి కేదారి వారు, కేదారి వారు. బాబు
అయ్యే పర్సనల్ నెంబర్ సార్ వాట్సాప్లో.
బాబు రెడ్డి గారు అసలు ఇదే మైత్రి ఫిలిమ్స్. తమ్ముడు బాబు డైరెక్టర్ గారు హీరో గారు వచ్చారు. హీరో గారు వచ్చారు. రండి రెడ్డి గారు. బాబు నాయుడు తీయమ్మా. నాయుడు రెడ్డి గారు కూడా పడాలి.
Okay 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 ready.
okay తీసావా?
Okay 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 please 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 please.
Director గారు.
అయ్యో.
ఎలాంటి కూడా వేసేయండి.